నమస్తే. నేటి నా మంచి మాట. కాలమేరికైనా కాదోయి కీల్బొమ్మ, కదలు మన్నయపుడే కదలుటకును. ఆ కాలమేరికైన కాదోయి కీల్బొమ్మ, కదలు మన్నయపుడే కదలుటకును. కాలగతిని తెలిసి కార్యాల నెరవేర్చు, కాలగతిని తెలిసి కార్యాల నెరవేర్చు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ మిత్రులారా, ఈ సృష్టిలో అత్యంత విలువైనది ప్రాణమైతే కాలం కూడా అంతే విలువైనది. కాలం విలువైనది అనడం కంటే కాలానికి విలువ కట్టలేము అనడం సబబుగా ఉంటుంది. కదలు అన్నప్పుడు కదలడానికి, ఆగు అన్నప్పుడు ఆగటానికి కాలం ఎవ్వరి చేతిలోనూ కీలుబొమ్మ కాదు. కాలగతిని ఎవ్వరూ మార్చలేరు. కాలానికి పేద గొప్ప, చిన్న పెద్ద అనే భేదం లేదు. అది సమవర్తి, అందరి పట్ల ఒకే ధర్మాన్ని చూపిస్తుంది. అందువల్ల కాలాన్ని అనుసరించి మనం వెళ్ళాలి కానీ మనల్ని అనుసరించి కాలం నడవదు. కొన్ని కోట్లు కుమ్మరించినా గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా కొనలేము. కాలాన్ని దుర్వినియోగపరుచుకొని నాకు కాలం కలిసి రాలేదు అని కాలాన్ని నిందించటం అవివేకం అవుతుంది. కాలం యొక్క విలువ తెలుసుకొని దానిని వృధాగా వెళ్ళబుచ్చకుండా సకాలానికి సద్వినియోగపరుచుకుంటూ పనులను చక్కబెట్టుకున్నవాడే నిజమైన మేధావి.